అల్లూరి జిల్లా ఏటపాక మండలం వెంకటరెడ్డిపేట గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన వరాలు ఇస్తాడని భక్తుల నమ్మకం. ఈ దేవాలయం నిర్మించడానికి ప్రధాన దాత బాదిరెడ్డి గణపతిరావు అమలాపురం తహసీల్దార్ విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలో చెయ్యూరు చెరువులో స్వామివారిని చెక్కపెట్టెలో లాంచీలో తీసుకుని వచ్చి తన సొంత గ్రామమైన వెంకటరెడ్డి గ్రామంలో గుట్ట మీద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంను 1930 సంవత్సరంలో ప్రతిష్ఠించడం జరిగింది. 1930 నుండి అప్పటి నుండి నిర్విరామంగా స్వామివారి కళ్యాణంను దేవాలయం కమిటీ గ్రామస్తుల సహకారంతో నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు ఈ దేవాలయం ప్రభుత్వ దేవస్థానంగా అభివృద్ధి చెందింది. ప్రతి హోలీ రోజున స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అయితే ప్రతి శనివారం వివాహాలు, ఫంక్షన్లు, మొక్కుబడులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా భక్తులు చెబుతూ ఉంటారు. సంతాన సాఫల్యం వరములు ఇస్తాడని భక్తులు చెబుతూ ఉంటారు. ఈ దేవాలయం సుమారు 5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది.
మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం. ఎవరికైనా ఏమైనా కోరికలు ఉన్నట్టయితే మనసులో అనుకోండి. సకల కార్య ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ఏహే ఏహే గ్రహాః అరిష్ట కాలేషు దుర్దోష నివారణ సిద్ధ్యర్థం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రత పూజాం కరిష్యే. ఆరో.
పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణప్రదాం భగవతీం వందే జగన్మాతరం. ప్రాణాన్యా ఓం.
అందరికీ శుభోదయం. ఈ కార్తీక పర్వదినాన వెంకటరెడ్డిపేటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. నా పేరు భూపతిరావు, నేను భద్రాచలం నుంచి వచ్చాను. నేను ప్రభుత్వ ఉద్యోగం రిటైర్డ్ అయిన తర్వాత సోషల్ సర్వీస్ చేస్తుంటాను. ఆ సందర్భంగా నేను ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎప్పుడు వచ్చినా కానీ అన్నదానం నిమిత్తం కానీ దేవుడికి కావాల్సిన ఏ కార్యక్రమాలైనా కూడా నేను నా సహాయ సహకారాలు అందిస్తుంటాను. మా పూర్వీకులు కూడా ఇదే వెంకటరెడ్డిపేట గ్రామంలో ఉన్నారు. నాకు 100 సంవత్సరాలు బట్టి కూడా ఈ వెంకటేశ్వర స్వామితో అనుబంధం ఉంది. కోరిన కోరికలు తీర్చే ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటంలో నాకు చాలా సంతోషం కలుగుతుంది. నేను అమెరికా దేశాలు వెళ్ళినా కానీ మళ్ళీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి నేను దర్శనం చేసుకుంటాను. ఎంతో చిన్నగా ఉండే ఈ దేవాలయం స్థానికంగా మాదిరెడ్డి కుటుంబం వాళ్ళు, నాతో చదువుకున్న వాళ్ళు సాయిబాబా, మాధవరావు, ఇంకా చందు, ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కృషి వల్ల కూడా దేవాలయ శైలజ వీళ్ళందరూ కృషి వల్ల దేవాలయం ఎంతో దినదినాభివృద్ధి చెందింది. వాళ్ళ అన్నదానం కూడా పెట్టి ఎటువంటి ఎవరిని కూడా ఆశించకుండా వాళ్ళు 100 మందికి పైగా భోజనం పెడుతున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను వచ్చినప్పుడల్లా అన్నదానానికి సహాయ సహకారాలు అందిస్తుంటాను. ఇటువంటి వెంకటేశ్వరుడిని భద్రాచల వాసులే కాకుండా ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దర్శించుకొని ఆయన యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరూ కూడా తెలియపరుస్తున్నాను. కళ్యాణం కూడా ఎంతో వైభవంగా భద్రాచలంతో పోటీగా జరుగుతుంది ఇక్కడ. ఆ కళ్యాణానికి కూడా నేను ఎప్పుడు కూడా వస్తుంటాను. మా అమ్మగారు వీళ్ళందరూ కూడా, వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా ఇక్కడే, సూర్యుని వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఒకసారి నేను వెంకటేశ్వర ఈ యొక్క దేవుణ్ణి దర్శించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎటువంటి స్వలాభాక్ష లేకుండా కూడా మాదిరెడ్డి కుటుంబం, మళ్ళీ సూర్యనేని కుటుంబం వీళ్ళందరూ కూడా దేవుడికి సేవ చేయటం ఎంతో నాకు సంతోషంగా ఉంది. అలాగే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దర్శించుకోవటమే కాదు, దేవుడికి కావాల్సిన సహాయ సహకారాలు పూర్తిగా అందించవలసిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
మా ఊరు చోడవరం. నా పేరు పేరాల వెంకటరమణ. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా. మాది చోడవరం గ్రామం. వెంకటేశ్వర స్వామి అంటే మాకు చాలా ఇష్టం, చాలా భక్తి.
రండి.
ఈ కార్తీక మాసంలో మేము ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వస్తాం. కొబ్బరికాయలు, ప్రసాదాలు అన్నీ సమకూరుస్తాం. కానీ దైవభక్తి కూడా మాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా ఇష్టం. కోరుకున్న కోరికలు కూడా మాకు నెరవేరుస్తుంది స్వామి. జై వెంకటేశ్వర స్వామికి జై.
జై. మాది సీతాపురం గ్రామం అండి, ఎటపాక మండలం. నేను చిన్నప్పటి నుంచి ఈ గుడికి వస్తూనే ఉంటాను. ఎప్పటి నుంచో అసలు ఏ సమస్య వచ్చినా కానీ ఇక్కడికి రాగానే అది మనసులో అనుకోని వచ్చేసి దేవుణ్ణి అలా మొక్కుకొని బయటికి వెళ్ళిపోగానే మన సమస్య అనేది తీరిపోతుంది.
చాలా సత్యవంతమైన దేవుడు. ఎక్కడో ఎలిసి ఎవరో తెచ్చి పెట్టింది కాదు, స్వయంగా దేవుడే ఎలిసాడు. తనకి కవలల రూపంలో కనపడి ఎలిసి ఇక్కడ చాలా మంది వస్తున్నారు, మొక్కులు తీరుస్తున్నారు. హోలీ రోజు కళ్యాణం జరుగుతుంది. సాటర్డే సాటర్డే అన్నదానం కూడా జరుగుతుందండి. చాలా బాగుంటుంది. 3 రకాల కూరలు, పెరుగు, అన్నం అన్నీ బాగా చాలా క్వాలిటీగా చేస్తున్నారు. దేవుడు మాత్రం చాలా సత్యవంతుడండి. నేను చిన్నప్పటి నుంచి వస్తున్నా. ఆ చిన్నప్పటి నుంచి ఇప్పటికి చాలా డెవలప్ అయిందండి. మా చుట్టుపక్కల గ్రామంలో హోలీ పండుగ అనేది ఇక్కడ చాలా విశిష్టతగా జరిగిద్ది. దేవుడు పెద్ద తిరుపతి వెళ్ళి కళ్యాణం చూడని కూడా ఇక్కడ చాలా ఇదిగా చేస్తారు. ఇక్కడ చూస్తారు. అక్కడ చూసినంత ఇదిగా మేము ఇక్కడ ఫీల్ అవుతున్నామండి.
నా పేరు మల్లిశెట్టి సత్యనారాయణ అండి. నాది వేరే రాష్ట్రం ఛత్తీస్గఢ్ అండి, కొంట. మేము 5-6 సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నాం అండి. అంటే మాకు నమ్మకం అండి బాగా, ఏదైనా కోరికలు తీరుతాయనేసండి ప్రతి వారం వస్తుంటామండి. ఇంకా మేము మాతో పాటు మా పక్క వాళ్ళు కూడా వస్తున్నారు, మా పిల్లలు కూడా వస్తుంటామండి. అంతా బాగానే ఉంటుందండి. వెళ్ళిన తర్వాత అంతా బాగుంటుంది మాకు. ఇంకండి ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తారండి. అన్నదానం కూడా మేము కూడా డొనేషన్లు ఇస్తుంటామండి. ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా మొత్తం మెంబర్స్ కూడా అంత పర్లేదు, మాకు సహకారం ఉంది. ఏదవుతే మనకి మమ్మల్ని కేకేస్తుంటారండి, మేము కూడా సహకరిస్తామండి. ఇంకా హోలీ రోజు కూడా అండి ఇక్కడ బాగా చేస్తారండి. అవసరం వస్తూ ఉంటామండి మేము, అంత బాగానే ఉంటుందండి.
మాది చోడవరం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము వారం వారం వెంకటేశ్వర స్వామి గుడికి వస్తామండి. మేము కోరుకున్న కోరికలు ఆ దేవుడు నమ్మకంగా మాకు నమ్మకంగా తీరుస్తాడు కాబట్టి ఆ నమ్మకంతో మేము వస్తామండి. హోలీ పండగకి మాత్రం జనాలు బాగా వస్తారండి. ఈ నాలుగు చుట్టుపక్కల ఊర్లు మొత్తం మంచిగా వస్తారు. బాగా జరుగుతుంది హోలీ, చాలా బాగుంటుందండి. మనం ఏ కోరిక కోరుకొని ఆ దేవుడి దగ్గరికి వచ్చినా ఆ కోరిక కంపల్సరీగా తీర్చుతారండి. ఆ నమ్మకం మాకుంది కాబట్టే వస్తామండి.
వస్త్రం మరలా అక్షంతలు తీసుకుని పూజ చేసుకోనండి. ఓం అభి వస్త్రాః పూజమానాః అభి ఇంద్ర వస్త్రమేణ హిరణ్య వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞాపేతం పరమం పవిత్రం ఆయుష్మం సుబ్రహ్మ యజ్ఞాపేతమస్తు యజ్ఞావేదార్థమక్షతాన్ సమర్పయామి. గంధం వెయ్యండమ్మ. గంధద్వారాంతరదుర్య దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. ఆయుర్వేదపరాయణ కృష్ణే రాష్ట్రం తస్య గుణాయమే అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా చూర్ణ కుంకుమ లేపనం సమర్పయామి. తత్ర పూజయామి.
పూజయామి. ముందు పూలతో ఆ గౌరీదేవి గారిని పూజ చేస్తూ ఉండండి.
నా పేరు మాదిరెడ్డి గణపతిరావు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం వెంకటరెడ్డిపేట గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశేషాలు, జీవిత గుడి యొక్క విశిష్టత విశేషాల గురించి తెలియజేస్తున్నాను. ఈ దేవాలయాన్ని 1930వ సంవత్సరంలో మా తాతగారు అయినటువంటి మాదిరెడ్డి గణపతిరావు నాయుడు గారిచే నిర్మించబడింది. ఆయన భద్రాచలము, రంపచోడవరము, పెద్దాపురము, రాజమండ్రి, రాజోలు తహసీల్దార్ గారు చేస్తూ అమలాపురంలో ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్గా పదవిని ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న టైంలో ఆయనకి స్వప్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలలో కనిపించి, చెయ్యూరు గ్రామంలో ఒక చెరువులో నిక్షిప్తమై ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించవలసిందిగా కోరారు. ఆయన పుట్టు గ్రామమైన వెంకటరెడ్డిపేట గ్రామంలో 1935 సంవత్సరంలో మన అమలాపురం చెయ్యూరు గ్రామం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఒక చెక్క పెట్టెలో పెట్టుకుని ఆ లాంచీల్లో తీసుకుని వెంకటరెడ్డిపేట గ్రామానికి తీసుకొచ్చి, ఈ వెంకటరెడ్డిపేట గ్రామంలో ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట కింద శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి ఒక దేవాలయాన్ని నిర్మించారు. వెంకటేశ్వర స్వామి వారు మందిరాన్ని నిర్మించారు. ఆయన 1930 నుంచి 64, 68వ సంవత్సరం వరకు ఆ దేవాలయంలో పూజారి ప్రస్తుతానికి లేరు. తర్వాత ఆయన కుమారులు ఈ దేవాలయంలో పూజారిని ఏర్పాటు చేసి 1968 నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణాలు హోలీ పండుగ రోజు చేస్తున్నారు. ఈ దేవాలయంలో రోజు భక్తులు వందలాది మంది భక్తులు ప్రతి శనివారం వస్తారు. మిగతా రోజుల్లో కూడా వస్తారు. బండి పూజలు, తర్వాత అనేక రకాల పూజలు అయ్యి కార్యక్రమాలు చేస్తుంటారు. ఇది 78 నుంచి అయిన తర్వాత ఈ దేవాలయం 1990వ సంవత్సరంలో జీర్ణావస్థలోకి వస్తే అందరి సహకారంతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి మనం ముఖమండపాలు ఇవన్నీ ఏర్పాటు చేసి అలాగే అన్నదానం కూడా పెడుతున్నారు గత 5 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో. ఈ దేవాలయంలో చుట్టుపక్కల 4 రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు వస్తారు. ప్రతి శనివారం కూడా బాగా భక్తులు వస్తారు. మిగతా రోజుల్లో కూడా భక్తులు ఉంటాయి. కళ్యాణాలు, వివాహాలు అన్నీ చేసుకుంటారు ఇక్కడ. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ప్రతి శనివారము ఏర్పాటు చేశాము. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం ఉంటుంది. భక్తుల సౌకర్యార్థము నీటి వసతులు అన్నీ ఇక్కడ సౌకర్యవంతంగా పెట్టించాము దీనికంతా. ఇక ఈ మధ్య ఒక 5 సంవత్సరాల నుంచి ఇక్కడ సామూహిక ఉచిత సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తూ ఉన్నాం ఈ గుళ్ళో. ప్రతి కార్తీక మాసంలో, ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఒక రోజున చేస్తున్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి గుళ్ళో కళ్యాణానికి కూడా వేలాదిగా భక్తులు వస్తారు. ఆర్టీసీ కూడా సర్వీసులను ఏర్పాటు చేస్తుంది ఈ ఏరియాకి. ఆ పోలీసు వారు వాళ్ళందరూ సహకారంతో ఈ దేవాలయంలో అంతా బాగా నడుస్తుంది. ప్రెస్ వారు వీళ్ళంతా మాకు బాగా సహకరిస్తారు. అలాగే ఈ హోలీ పండుగ రోజున ముందు రోజున గరుడ ప్రసాదం అనేది ఉంది. ఆ ప్రసాదానికి ప్రతి సంవత్సరం కొంతమంది భక్తులు గరుడ ప్రసాదం స్వీకరించి పిల్లలు లేని వారు గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలా పిల్లలు కూడా పుడతారు. ఈ గిరిజన ప్రాంతంలో ఈ వెంకటేశ్వర స్వామి పుట్టుదేవుడిగా ఈ గిరిజనులు కొలుస్తారు. గిరిజనులకి చాలా ఇష్టమైన దేవుడిగా ఈ ప్రాంతంలో బాగా వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధి జరుగుతుంది. అలాగే మా కుటుంబ సభ్యులు మా గణపతిరావు నాయుడు గారికి ఆరుగురు కుమారులు, ఆరుగురు కుమారులు పిల్లలు, మనమళ్ళు అందరి సహకారము, గ్రామస్తుల సహకారము, ప్రజల సహకారంతో ఈ దేవాలయం బాగా అభివృద్ధిలో దినదినం వస్తూ ఉందన్నమాట. ఈ దేవాలయం పక్కనే శివాలయం కూడా ఉన్నది. అంటే హరిహరులు అంటే శివాలయం కూడా కార్తీక మాసం ఇవన్నీ ప్రతిరోజు పూజారిని కొత్తగా నియమించి ఆ శివాలయానికి కూడా పూజారిని చేస్తాం. ఇది 1978 నుంచి ఎండోమెంట్ వారి ఆధీనంలో ఉంది. కానీ అంత అభివృద్ధి ఎండోమెంట్ వారి నుంచి మాకు జరగట్లేదు. మాకు ప్రజల సహకారం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. కృషి పట్టుదలతో అందరూ ప్రజలు సహకారాలతో ఈ గుడి జరుగుతూ ఉందన్నమాట.
వెంకటరెడ్డిపేట గ్రామము. నా పేరు మధు గణేష్. వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వెంకటరెడ్డిపేట, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి బాగా అభివృద్ధి చెందుతున్నారు ఈ మధ్య. దేవాలయం అన్నదానం ప్రతి శనివారం జరుగుతున్నది. ఇక్కడ కళ్యాణ మండపం నిర్మించబడినది. కళ్యాణం చేయించుకొనుటకు, భక్తులు చేయించుకొనుటకు కళ్యాణ మండపం నిర్మించితే ఇంకా బాగుంటుంది. ప్రతి శనివారము భక్తులు బాగా వస్తారు.
పౌర్ణమి రోజు
పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు వ్రతాలు చేయించుకుంటారు.
ప్రతి పౌర్ణమి
ప్రతి సామూహిక వ్రతాలు ప్రతి
సామూహిక వ్రతాలు
ప్రతి పౌర్ణమి.
ప్రతి పౌర్ణమి కూడా.
కార్తీక మాసంలో ఇక్కడ వ్రతాలు, సామూహిక వ్రతాలు జరుగుతాయి. ఇక్కడ అన్నదానం జరుగుతుంది ఆ రోజు. ప్రతి సంవత్సరము ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది.
నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశం సదా స్మరామి.
ఈ ఆలయం గత 100 సంవత్సరాలుగా భక్తులకు కోరికలు తీర్చుతూ ఎంతో మన్ననలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా అభీష్ట ఫలసిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామిగా బాగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం చుట్టుపక్కల ఇంచుమించు 200 కిలోమీటర్ల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. విశేషంగా కళ్యాణం అప్పుడు, ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి పండగకి కూడా విశేషంగా జనం వస్తూ ఉంటారు. అందరికీ అత్యంత నమ్మకమైనటువంటి భక్తులు, దేవుడి మీద అత్యంత నమ్మకాన్ని పెంచుకున్న భక్తులు ప్రతి శనివారం వస్తూ ఉంటారు. ఇంచుమించుగా ప్రతి శనివారం ఒక 200-300 మంది నమ్మకంగా వస్తారు. వాళ్ళందరి అభిష్టాలు తీరుతున్నాయి కాబట్టి భగవంతుడు వారందరి మీద ఆశీర్వచనం ఉండబట్టి ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఇందాకటి నుంచి ఈ ఆలయ వ్యవస్థాపక బృందం వారి అనుయాయులు, వారి వంశీకులు చెప్పినట్లుగా కళ్యాణం సమయంలో కానీ, పుష్కరాల సమయంలో కానీ, వేరే పండగల సందర్భాల్లో కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని భక్తులు ప్రస్తుతం వరకు సర్దుకొని వెళ్తున్నారు. ఇక ముందు ఆలయ కమిటీ వారు, వ్యవస్థాపకులు, అలానే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, తక్కిన డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరించి, ఎందుకంటే ఇంతకుముందు పుష్కరాలకి వచ్చిన భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు.
వేల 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 మంది.
వేలల్లో వచ్చిన జనం అసలు మా ఘాట్ దగ్గర దిగడానికి ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఆ ఘాట్ని ఇంకా అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం మళ్ళా పుష్కరాలు వస్తూ ఉన్నాయి. పుష్కరాలు రాగానే మళ్ళా ఇబ్బంది మళ్ళా పడకుండా ఉండాలంటే భక్తులు, వ్యవస్థాపకులు, వారితో పాటు డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించి ముందు చూపుగా కార్యక్రమాలు చేపట్టగలిగినట్టయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆలయంలో పాంచరాత్రాగమ ప్రకారంగా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలానే అన్ని పండుగలకి కార్యక్రమాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. భద్రాచలంతో సమానంగా ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కమిటీ వారు, అలాగే వ్యవస్థాపకులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, తక్కిన డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఎప్పటిలాగానే వారి వంతు సహకారాన్ని ఇస్తూ ఇంకా ముందు ఇంకా అత్యంత వైభవంగా జరిగేందుకు సహకరిస్తారని కోరుతున్నాం. జై.
ఉదయం విశ్వాభూతాని ప్రదృష్టం మృడాయతనః నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే తథో ఏ అస్య తత్వాన్నోహం దేభ్యః నమః. ప్రపంచధర్మసుపరాత్యోజ్యాం యాశ్చ దస్య శంభరాతో భగవోప అవదత్త ధనుస్తవకం సహస్రాక్ష సుదేశే విశేష కళ్యాణముఖా శివాన శుభనా భవ విజృంభణం అబద్ధనం విశల్యబాణ భాగం ముదాం అనేసన్నస్యేషవ ఆపురస్య సంగతిః యాతే హేతుర్వీరుష్టమహస్తే బభూవతే తనుః తయా సమాన్ విశ్వతస్వామయాక్షపరిభుజ నమస్తే అస్వాయుధాయానాథాయ దుష్టవే ఉభాభ్యాం తయమో బాహుభ్యాం తౌ జన్మనే పరితే జన్మ అవైతిరస్వానుస్వరః అథో యశస్తవారే అస్మిన్ ఓం నమః శంభవే చ.
మాది మంచిగా పని చేయట్లే. వీడియో తీయండి, వీడియో తీసి పంపితే సూపర్గా ఉంటుంది. లాంగులో కూడా పోయింది. దగ్గర కూడా ఉంది, కొద్దిగా రండి. శివుడు మట్టుకు వస్తుంది. లేకపోతే జూమ్ పెట్టండి.